అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఘోర విషాదం, వరదల్లో నలభై ఐదు మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వరద నష్టంపై ఏపీ ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదల చేసింది. వరదల మూలంగా ఏపీలో మొత్తం నలభై ఐదు మంది మృతి చెందినట్లు పేర్కొంది. అత్యధికంగా ఎన్టీఆర్ జిల్లాలో ముప్పై ఐదు మంది మృతి చెందగా, గుంటూరు జిల్లాలో ఏడుగురు, పల్నాడు జిల్లాలో ఒకరు, ఏలూరు జిల్లాలో ఒకరు మృతి చెందారు. మొత్తం ఒక కోటి ఎనభై ఒక్క లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై హెక్టార్లలో పంట నష్టం జరిగింది. పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఆరు హెక్టార్ల ఉద్యానవనం పంటలకు నష్టం ఏర్పడింది. మూడు వేల తొమ్మిది వందల పదమూడు కిలోమీటర్ల మేర are and B రహదారులు దెబ్బతిన్నాయి. ఐదు వందల యాభై ఎనిమిది కిలోమీటర్ల అర్బన్ రోడ్లు ధ్వంసమయ్యాయి. డెబ్బై ఎనిమిది చెరువులు, కాలువలకు గండ్లు పడ్డాయి. ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రభుత్వం వీలైనంత త్వరగా అందరికీ సహాయక చర్యలు చేపడుతున్నామని తెలియజేసింది. ఇలాంటి latest అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.